అష్టాంగ యోగం ఎన్ని భాగాలో చెప్పండి స్వామి.
అష్టాంగ యోగము ఎనిమిది భాగాలు. ఒకటి యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము,
ధ్యానము, సమాధి
ధ్యానము, అను ఎనిమిది అంగములు.
చెప్పండి స్వామి, అష్టాంగ యోగము.
అష్టాంగ యోగము ఎనిమిది ఎనిమిది భాగాలు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి అనేవి ఎనిమిది అంగాలు.
అష్టాంగ యోగం ఎన్ని భాగాలు చెప్పండి స్వామి.
అష్టాంగ యోగము ఎనిమిది భాగాలు. యమ, నియమ, ఆసన, ప్రత్యాహార, ప్రాణాయామ.
ఉమ్, చెప్పండి.
యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, సమాధి.
Very good. అష్టాంగ యోగం చెప్పండి.
అష్టాంగ యోగం ఎనిమిది రకములు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి అని ఎనిమిది అంగములు.
మాతాజీ, ఇక్కడే ఉంది రెండో పేర.
ఎనిమిది భాగములు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము,
ధ్యానము,
ధ్యానము, సమాధి.
అష్టాంగ యోగం చెప్పండి.
ఎనిమిది భాగములు అష్టాంగ యోగం. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి అని ఎనిమిది భాగములు.
అయ్యో, అష్టాంగ యోగం చెప్పండి.
ఎనిమిది భాగాలు అష్టాంగ యోగం. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానము, సమాధి అని ఎనిమిది అంగాలు.
స్టూడెంట్కి ఇచ్చానండి.
అష్టాంగ యోగము ఎనిమిది భాగములు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి అను ఎనిమిది అంగములు.